మనోహరి గదిలోకి వచ్చి కోపంతో రగిలిపోతూ ఉంటే ఏమైంది మనో అని చిత్ర ప్రశ్నిస్తూ ఉంటుంది. అంజు నా కూతురు, అంజు అరుంధతి అమర్లకి పుట్టిన కూతురు కాదు అని మనోహరి చెప్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అంజు నీ కూతురా అని చిత్ర అడగటంతో అవును అంజు నా కూతురేనన్న డౌట్ నాకు వచ్చేసింది అని జరిగిన విషయం మొత్తం కూడా మనోహరి చెప్తుంది. అంటే మనలా ఇంకో బిడ్డ అనాథ కాకూడదని నీ కూతుర్ని తీసుకొచ్చి తన కూతుర్లా పెంచిన అరుంధతిన అంత మంచి దేవతన నువ్వు ప్రాణాలు తీసి చంపేసింది అని చిత్ర అనడంతో వెంటనే మనోహరి చిత్ర గొంతు పట్టుకొని నిలుమేస్తూ ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, అరుంధతి దేవతన నా జీవితాన్ని లాక్కున్న రాక్షసి అది, అందుకు నేను వేసిన శిక్ష దానికి చావుని ఇచ్చాను. అది కూతుర్ని పెంచిన దేవత కానే కాదు, అది నా జీవితాన్ని లాక్కున్న రాక్షసి. ఇంకోసారి ఇలా మాట్లాడావనుకో నీ ప్రాణాలు తీసేస్తా అని గొంతు నులిమేస్తూ ఉంటే మను ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడను, ప్లీజ్ వదిలే వదిలే అని చిత్ర వేడుకుంటూ ఉంటుంది. నీ కూతురని తెలిసే దత్తత తీసుకుందా అని చిత్ర అనడంతో నా కూతురని దానికి తెలిసే ఛాన్సే లేదు, అయినా ముగ్గురు ఉండగా నలుగురో బిడ్డని కనే ఛాన్సే లేదు, కాబట్టి ఖచ్చితంగా అంజు నా కూతురే అని మనోహరి చెప్తుంది. అయితే ఆధారాలు ఉన్నాయా అని చిత్ర అడగటంతో ఎలాంటి ఆధారాలు లేవు, అమరేమో ఖచ్చితంగా నా కూతురే అని చెప్తున్నాడు, చచ్చిన అరుంధతి చెప్పినా కూడా వినేవారు లేరు కదా, ఇప్పుడు ఎలాగో అది ప్రాణాలతో లేదు, కానీ అంజు మాత్రం ఖచ్చితంగా నా కూతురే అని ఏం చేయాలో అర్థం కావటం లేదని మనోహరి అనడంతో అంటే డిఎన్ఏ టెస్ట్ చేస్తే సరిపోతుంది కదా అని చిత్ర అంటుంది. అవును కదా డిఎన్ఏ టెస్ట్ కదా, thank you thank you so much Chitra అని మనోహరి అనడంతో రిజల్ట్ వచ్చిన తర్వాత thanks చెప్పు, ఇప్పుడెందుకులే అని చిత్ర అక్కడి నుంచి వెళ్తుంది. వెంటనే మనోహరి రణ్వీర్కి కాల్ చేసి ఆ రోజు మనం డిఎన్ఏ టెస్ట్ కోసం హాస్పిటల్కి వెళ్ళాం కదా, అప్పుడు నువ్వు ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ కావాలని డాక్టర్తో నువ్వే మాట్లాడావా అని మనోహరి అంటే నేనేం మాట్లాడలేదు, నువ్వే మాట్లాడావనుకున్నానే అని రణ్వీర్ అంటాడు. లేదు నేను అపాయింట్మెంట్ మాత్రమే తీసుకున్నాను, నువ్వు మాట్లాడలేదు నేను మాట్లాడలేదు, అంటే ఆ రోజు వచ్చింది నిజమైన డిఎన్ఏ రిపోర్టా, అంటే అంజు మన కూతురేనా అని మనోహరి అనడంతో ఏమో నేను అమర్ మాటల్నే నమ్ముతున్నాను, అంజు నా కూతురని నమ్మలేకపోతున్నాను, ఏది ఏమైనా ఆధారాలు కావాల్సిందే అని రణ్వీర్ అనడంతో అయితే నువ్వు వెంటనే హాస్పిటల్కి వెళ్ళు, అది ఒరిజినలా ఫేకా అన్నది తెలుసుకో అని మనోహరి అంటుంది. అలాగేనంటూ రణ్వీర్ లాయరు నేరుగా హాస్పిటల్ దగ్గరికి వచ్చి డాక్టర్ గారిని కలవాలి అని అడగటంతో ఆయన చాలా బిజీగా ఉన్నారు, ఇప్పుడు అపాయింట్మెంట్ కుదరదు అని అక్కడున్న స్టాఫ్ చెప్తూ ఉంటే పద లాయరు అని నేరుగా అటుగా డాక్టర్ వెళ్తూ ఉంటే రణ్వీర్ వెళ్తూ ఉంటాడు. సార్ సార్ ఆగండి సార్ అని వాళ్ళు ఎంత చెప్తున్నా కూడా వినకుండా సార్ మేము ఆ రోజు ఒక పాపను తీసుకుని డిఎన్ఏ టెస్ట్కి వచ్చాం కదా గుర్తుందా అని అడుగుతూ ఉండటంతో అవును గుర్తుంది, ఏంటి చెప్పండి అని ఆ డాక్టర్ అంటాడు. ఇక వెంటనే DNA రిపోర్టును చూపించి ఇది ఫేకా ఒరిజినలా అని అడగటంతో ఒరిజినల్ అని డాక్టర్ చెప్తారు. అంటే ఆ పాప మా రణ్వీర్ కూతురేనా అని లాయర్ అడగటంతో కాదు అని డాక్టర్ చెప్తారు. అదేంటి ఇది ఒరిజినల్ అని చెప్తున్నారు, మరి ఆ పాప నా కూతురే కదా అని రణ్వీర్ అంటాడు. అది కాదండి, మీరు ఒరిజినల్గా ఉండాలని చెప్పారు కదా, అందుకే మేము ఒరిజినల్ సర్టిఫికేటే ఇచ్చాము. ఆ అంజు పాప మీ కూతురు కాదు, లెఫ్టినెంట్ అమరేంద్ర గారి కూతురు అని డాక్టర్ చెప్పటంతో అంటే ఫేక్ DNA report కావాలని నేను అసలు మీకు చెప్పనే లేదు కదా అని రణ్వీర్ అంటారు. ఆ రోజు మీరు అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడు చెప్పారు కదా సార్, ఏంటి మర్చిపోయారా? లెఫ్టినెంట్ అమరేంద్ర గారి కూతురు ఆ పాపని మాకు ముందే తెలిసిపోయింది. ఇలాంటివి మా హాస్పిటల్కి వస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఆయన మాకు ఫోన్ కూడా చేశారు, ప్లీజ్ వెళ్ళండి అని డాక్టర్ చెప్పటంతో అలాగేనని రణ్వీర్ లాయరు వెళ్ళిపోతారు. ఆల్రెడీ అమర్ డాక్టర్ వెనకాలే నిలబడి ఇదంతా గమనించుకుంటూ ఉంటారు. రణ్వీర్ హాస్పిటల్కి రావటానికి ముందే అమర్ రాథోడ్ ఇద్దరు ఆ డాక్టర్తో మాట్లాడి ఉంటారు. కొన్ని రోజుల క్రితం రణ్వీర్ నా కూతుర్ని తీసుకొచ్చి తన కూతురుగా రిపోర్టు తీసుకువెళ్లారు. అది ఒరిజినల్ కాదు అని చెప్పాలి, ఫేక్ అని చెప్పాలి అని ఇది నా తరపున రిక్వెస్ట్ కాబట్టి మీరు ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నారు అని అమర్ రిక్వెస్ట్ చేసుకొని ఉంటారు. దాని ప్రకారమే ఇప్పుడు ఈ డాక్టర్ కూడా రణ్వీర్కి అంజు తన కూతురు కాదని అబద్ధం చెప్పి ఉంటాడు. సార్ మీరు గెస్ చేసినట్లే రణ్వీర్ మొట్టమొదట హాస్పిటల్కే వచ్చారు సార్ అని రాథోడ్ అనడంతో అవును రాథోడ్, రణ్వీర్ ఇంకా డౌట్గానే ఉన్నాడు. నేను మాత్రం అంజు నా కూతురే అని రణ్వీర్ పూర్తిగా నమ్మే వరకు ఈ పోరాటాన్ని ఆపను అని అమర్ చెప్తూ thank you doctor, thank you so much ఈ హెల్ప్ చేసినందుకు అని డాక్టర్కి షేక్ హ్యాండ్ ఇచ్చి అమర్ రాథోడ్ బయలుదేరి వెళ్తారు. ఇక చీకటి పడడంతో ఆరు గెంతులు వేస్తూ ఉంటుంది. మా ఆయన చూసారా ఎంత బాగా కవర్ చేసేశారో, అంజు మా కూతురేనని వాళ్ళని ఎలా నమ్మించారో, గుప్తా గారు నాకు ఎంత సంతోషంగా ఉందో అని ఆరు గెంతులు వేస్తూ ఉంటుంది. ఏంటి గుప్తా గారు నేను ఇంత సంతోషపడుతుంటే మీరేమీ మాట్లాడరేంటి, మాట్లాడండి, మీకు ఫ్రీడమ్ ఇస్తున్నాను, మాట్లాడండి అని ఆరు అంటుంది. వద్దులే బాలిక, నేనేం మాట్లాడినను నీకు అస్సలు నచ్చదు కదా అని గుప్తా గారు అంటే, అయ్యో యూజ్ చేసుకోండి గుప్తా గారు, నేను ఫ్రీడమ్ ఇచ్చానని చెప్పాను కదా, ఏదైనా మాట్లాడండి అని ఆరు అంటుంది. నువ్వు ఇంత మాత్రానికే ఇంత సంతోషపడుతున్నావు, మీ పతిదేవుడు ఏమి చేసినను వారు ఇరువురు అయితే అనుకున్నది సాధిస్తారు, వాళ్ళు అప్పుడే వదలరు అని గుప్తా గారు అంటుంటే, బా ఆపండి గుప్తా గారు ఆపండి, మీరు మంచి మాట్లాడమంటే మళ్ళీ ఏదో మాట్లాడుతున్నారు అని ఆరు అంటుంది. అయ్యో దీనికే నువ్వు ఇలా మాట్లాడితే ఇక్కడ జరిగే సంఘటనని చూస్తే నువ్వు ఇంకెలా మారిపోదువో అని గుప్తా గారు అంటారు. ఏం జరుగుతోంది అని ఆరు అడగటంతో, అంటే నీవు వీక్షించుట లేదా అని గుప్తా గారు అంటారు. నాకేమీ కనపడట్లేదే లోపల అని ఆరు అంటుంది. అవునా, అయితే చూడుము ధూమ్ తక అని మంత్రం వేయటంతో భాగ్య వల్ల బెడ్రూమ్ కనిపిస్తూ ఉంటుంది. అదేంటి గుప్తా గారు ఏంటి ఇలా డెకరేట్ చేసి ఉన్నారు మల్లెపూలతో అని ఆరు షాకింగ్గా అడుగుతూ ఉంటే, నువ్వు దానికే అలా మాట్లాడితే ఎలా బాలిక, ఇక్కడ చూడుము అని ధూమ్ తక అంటూ మనోహరి మల్లెపూలతో ఇంకొక బెడ్ని రెడీ చేస్తూ ఉంటుంది. అదేంటి మల్లెపూలు ఎందుకు బెడ్పై అలా డెకరేట్ చేస్తుంది మనోహరి అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ కార్యం కోసమే అని గుప్తా గారు చెప్తారు. అదేంటి చిత్ర వినోద్ల కార్యం జరగకూడదని చెప్పారు కదా, అదే ఆయన బాగిల కార్యం తర్వాతే అని చెప్పారు కదా అని ఆరు అనడంతో, ఓహో నీకు అస్సలు అర్థం కావటం లేదా, అయితే ఇప్పుడు చూడుము అని గుప్తా గారు మళ్ళీ మంత్రం వేస్తారు. చిత్ర దగ్గరుండి శోభనం కోసం బాగీని మంచి శారీలో డెకరేట్ చేస్తూ పువ్వుల తల్లో పెడుతూ ఉంటుంది. అదేంటి గుప్తా గారు, ఇందాక చూసిన విజన్కి ఇప్పుడు విజన్కి అస్సలు ఏమీ పొంతనే లేదు. అసలు బాగీ మా ఆయన కార్యానికి మనోహరి బెడ్ని రెడీ చేయటం ఏంటి? చిత్ర వినోదుల బెడ్ కాదా అది? మనోహరి దగ్గర ఉండి వాళ్ళ గదిని రెడీ చేయటం ఏంటి? నాకేం అర్థం కావటం లేదు అని ఆరు టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, ముందు ముందు ఇంకా ఇంకా ఎక్కువగా జరుగును, వీక్షించం బాలిక అని గుప్తా గారు అంటారు. చిత్ర దగ్గర ఉండి బాగిని రెడీ చేసి, నా అంత కాకపోయినా పర్వాలేదులే, బాగానే ఉన్నావు, నువ్వు మాత్రం ఈరోజు ఖచ్చితంగా మీరిద్దరూ దగ్గరైపోవాలి అని చిత్ర అంటుంది. ఏంటి దగ్గరైపోవాలనా అని బాగి అడుగుతూ ఉంటే, మరి అందుకే కదా నిన్ను ఇలా అలంకరించింది. అసలు మాదంటే లవ్ మ్యారేజ్, పెళ్ళైన తర్వాత దూరం దూరంగా ఉండటం అంటే ఎంత కష్టమో నీకేం తెలుసు, మీది లవ్ మ్యారేజ్ కాదు కదా అని చిత్ర అంటే, మా మధ్య కూడా ప్రేమ ఉంది అని బాగి అంటుంది. అయితే ఆ ప్రేమ ఎంతవరకు ఉందో ఈరోజు ఒక్కటైపోయి అప్పుడు చూపించు అని చిత్ర అంటుంది. సరే సరే అలాగేలే అని బాగి అంటుంది. నా కర్మేంటో, అమర్ బాగీల శోభనం కోసం నేను గదిని డెకరేట్ చేయటం ఏంటో అని మనోహరి తల పట్టుకొని అలా డెకరేట్ చేస్తూ ఉంటుంది. అయ్యయ్యో అంటూ ఆరు బాధపడుతూ ఉంటే, ఏమిటి బాలిక, వారిరువురిని దగ్గర చేయటానికి నువ్వే ప్రయత్నించితివి కదా, ఇప్పుడెందుకు బాధపడుతున్నావు అని గుప్తా గారు అనడంతో, అంటే నేను ప్రయత్నించిన విషయం నిజమే, కానీ ఇప్పటికిప్పుడంటే ఆయన ఏమనుకుంటారు, మెట్టు మెట్టు ఎక్కించాలి అని ఆరు అంటుంది. ఇప్పుడు మీ పతిదేవుడు వస్తాడు, నువ్వే అడుగుము అని గుప్తా గారు చెప్తారు. రాథోడ్, ఇవాళ నేను పడుకునేసరికి చాలా లేట్ అవుతుంది, ఉదయాన్నే నువ్వు తొందరగా రాకు, 10 తర్వాత రా, ఓకేనా? ఒకవేళ ముందు వచ్చినా కూడా నాకు ఫోన్ చేయకు, నేను రెడీ అయిన తర్వాత నేనే ఫోన్ చేస్తాను అని చెప్పి అమర్ ఫోన్ చూసుకుంటూ లోపలికి వెళ్ళటంతో, ఏంటినా ఇలా మాట్లాడుతున్నారు అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. నేరుగా అమర్ గదిలోకి వెళ్ళగా, ఏంటి మనోహరి ఈ డెకరేషన్ అంతా ఏంటి, నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని అమర్ అడగటంతో, అంటే ఈరోజు కార్యం కదా అని మనోహరి చెప్తుంది. చిత్ర వినోదుల కార్యాన్ని వాళ్ళ గదిలో పెట్టాలి కానీ మా గదిలో పెట్టడం ఏంటి అని అమర్ అంటే, ఇది మీ కార్యం కోసమే అమర్, ముందు మీ కార్యం జరగంది వాళ్ళ కార్యం జరగటానికి వీల్లేదని చెప్పారు కదా అని మనోహరి అంటుంది. ఏంటి మనోహరి ఏం మాట్లాడుతున్నావు, కార్యం అంటే ముందు మేము మేము మాట్లాడుకుంటాం కదా, నాకు తెలియకుండా నువ్వు ఇలా డెకరేట్ చేయటం ఏంటి, వాళ్ళు చెప్పినంత మాత్రాన నువ్వు చేసేయటమేనా అని అమర్ అంటాడు.
అంటే అమర్, చిత్ర కోసం నేను ఇదంతా చేస్తున్నాను. నాకు కూడా చాలా బాధగానే ఉంది ఇలా చేయటం కోసం. అన్నీ కలిసి వచ్చి ఉంటే ఈ ప్లేస్లో నేను కదా ఉండాల్సింది అని మనోహరి అనడంతో ఇది తిరిగి తిరిగి ఇక్కడికే వస్తుంది అని బయట నుంచే చూస్తున్న ఆరు గుప్తా గారితో చెప్తూ ఉంటుంది. నువ్వేదైనా మాట్లాడాలనుకుంటే వాళ్ళతోనే మాట్లాడు అమర్, ఇదిగో రెడీకా అని పట్టుపంచ లాల్చీ ఇచ్చి చేతిలో పెట్టేసి వెళ్తుంది. చూసారా గుప్తా గారు, మా ఆయనకి అసలు కార్యానికి ఏర్పాటు చేస్తున్నట్లు అసలు ముందు తెలియనే తెలీదు. మా ఆయన చాలా మంచివారు అని ఆరు అంటే, అటులనా ఆ మాట అటు చూసి మాట్లాడుము అని గుప్తా గారు చెప్పటంతో అక్కడ అమర్ పట్టుపంచ లాల్చి వేసుకొని రెడీ అవుతూ ఉండటంతో ఆరు మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది.